హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరుణ చావుకి 100 కారణాలు అన్నట్టు 30 సంవత్సరాలు కూడా నేనే అధికారం, నేనే సీఎంగా ఉంటాను, మాకే అధికారం అనుకునే వ్యక్తి ycp ప్రభుత్వం, అలాగే జగన్ గారు. కానీ అది జరగకుండా ఓడిపోవడానికి రీజను 11 సీట్లకి పడిపోయి 150 I think 151 నుంచి 11కి పడిపోవడానికి రీజన్ ఏంటంటే, వాళ్ళు చాలా మిస్టేకులు చేశారో లేదో ఇవన్నీ పక్కన పెడితే కొంతమందికి అది వాళ్ళని అభిమానించే వాళ్ళకి కూడా కొంతవరకు అది ప్లస్ అయ్యింది. వాళ్ళు ఇప్పటికీ కూడా ఆయన జగనన్న చేసింది కరెక్టే అన్నట్టే మాట్లాడతారు. కానీ ముఖ్యంగా ఏం జరిగిందంటే, అసలు వీళ్ళు అసలు నాశనం పతనానికి కారణం అవ్వడానికి పెద్ద రీజను ఇదే రోజు 2 years back చేసిన ఒక తప్పు, అది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం. ఆ రోజే ఏ రోజైతే అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారి కన్నానో చేశారో అదే రోజు నేను ఫ్రెండ్స్ దగ్గర కూడా డిస్కషన్, ఇంకా అయిపోయింది, ycp పని అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. అది ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, అదేది మనకి గోవిందుడు అందరవాడలో లాస్ట్లో డబ్బులు ఇచ్చి పట్టుకుని వెళ్ళిపోకుండా విలను ఆయన గోవిందరాజు వచ్చి నన్ను క్షమాపణ చెప్పి ఏదో చేసి అని చెప్పి ఒక ఫోన్ కాల్ చేసి ఏదో చేస్తే సునీల్ వస్తాడు కదా, అరే శివరాఖరి దాకా వచ్చి సర్వనాశనం చేసావు కదా, డబ్బులు వచ్చాయా పట్టుకెళ్ళిపోయామా హ్యాపీగా ఉన్నామా అని అది ఆలోచించకుండా ఇప్పుడు గోవిందరాజును పిలిపించి ఏదో చేస్తానంటున్నాడు, అక్కడ ఏమనుకుంటాడో ఆసామాసం అనుకుంటున్నావు అని ఒక డైలాగ్ ఉంటుంది కదా. అలా ఇక్కడ కూడా అదే మిస్టేక్. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని కానీ అరెస్ట్ చేయకపోయి ఉంటే 11 కాదు చాలా ఎక్కువ సీట్లే వచ్చాయి. గెలిచేదా విన్ అయ్యేదా ఫామ్ అయ్యేదా నేను చెప్పలేను, కానీ ఇంత తక్కువ అయితే పడిపోదు. ఎప్పుడైతే అక్కడ అరెస్ట్ చేశారో కేవలము చాలామంది బయట ఓట్లు వేయడానికి కూడా ఎప్పుడూ రాని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఓట్లు వేయడానికి ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు గారిని గెలిపిద్దామని చెప్పడం కోసం అనేది వాళ్ళు కంకణం కట్టుకొని ఎక్కడెక్కడ అంటే ఊళ్ళో ఉండకపోయినా బయట జాబులు చేసుకునే వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా వచ్చి ఓట్లు వేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంత మంచి పరిపాలన చేసే వ్యక్తిని కూడా మనం ఎందుకు ఇలాగ చేసుకున్నారు, ఇది చాలా రాంగ్ కదా అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఊర్లో బయట ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఓట్లు వేసినంత మాత్రం గెలుస్తారు ఎక్కడ, అంత అవ్వదు కదా అని అనుకుంటే అందరూ వచ్చి వేసేసినంత మాత్రం వాళ్ళు గెలవలేరు. కానీ అంతకుముందు జగన్ గారికి ఎందుకు వేశారంటే, అరే మన రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి, ఆయనకి చాలా ఆస్తుంది, ఖచ్చితంగా ఆయన బాగా పరిపాలిస్తాడు, ఒకసారి గెలిపిస్తే ఏమైపోతుంది, ఇలా రకరకాలుగా ఆలోచించుకొని అంతకుముందు tdp కి వేసిన వాళ్ళు కూడా ycp కి వేశారు. కానీ ఇది ఎప్పుడైతే ఇలా జరిగిందో దానివల్ల ఏమైందంటే, అరే అలాంటి వ్యక్తిని ఎలా అరెస్ట్ చేశారనే ఉద్దేశంతో చాలామంది ఏం చేశారంటే tdp కి ఓట్లు వేయడం జరిగింది. ఆ ఒక్క మిస్టేక్ కానీ చేయకపోయి ఉంటే ఈరోజు జగన్ గారు అపోజిషన్ పార్టీలో నుండుందరు, లేదు అనుకుంటే ప్రభుత్వం ఫామ్ చేస్తున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ ఒక మిస్టేక్ చాలామంది ఏమంటారంటే పాస్బుక్ల పైన ఆయన ఫోటోలు వేయడం వల్ల అలా అయ్యింది అది ఇది అంటున్నారు, కానీ అది చాలా తక్కువ విషయం. కానీ ఎప్పుడైతే ఇది చేశారో అప్పటి వరకు 50-50లో ఉన్న వీళ్ళు అక్కడికి వెళ్ళేటప్పటికి అరెస్ట్ చేసేటప్పటికి అందరు మైండ్ సెట్ మారింది. తరువాత ఇంకో విషయం ఏంటంటే, ఇదే టైమింగ్లో pawan kalyan గారి స్టాండ్ తీసుకొని ఆయన కలవడానికి వెళ్ళేటప్పుడు ఆపి ఆయన్ని ఈరోజు డిప్యూటీ సీఎంని చేసే స్థాయికి చేసింది కేవలం ycp వాళ్ళే. అది కానీ ఆ రోజు చేయకపోయి ఉంటే ఆ రోజు pawan kalyan గారు అక్కడికి వెళ్ళకపోయిందరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయకపోతే pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు ఏకం కాకపోయిందరేమో. సో ఈ అంత అవకాశం అక్కడ ఇవ్వడంతో అక్కడ pawan kalyan గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏమనుకున్నారంటే, ఎంతమంది ఉన్నా pawan kalyan గారు ఈరోజు నా కోసం అంత ఎదిరించి వచ్చారు అనే ఆ ఆలోచన అది గుర్తుండిపోయి ఆయన డిప్యూటీ సీఎం స్థాయికి తీసుకెళ్ళి సీఎం పక్కనే డిప్యూటీ సీఎం ఫోటో కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాలని చెప్పి ఇప్పటి వరకు ఎక్కడ జరగనిది, ఈ ప్రపంచంలో ఎక్కడ జరగనిది pawan kalyan గారి విషయంలో అది జరిగిందంటే దానికి కారణం ycp ఆ రోజు చేసిన తప్పు. ఒక వ్యక్తిని బురద జల్లి ఎలాగైనా ఈ జైల్లో పెట్టేద్దామని అనుకునేటప్పుడు చాలా వరకు ఆలోచించాలి. అందుకే కొన్ని దగ్గర కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ ఎందుకు jagan గారికి అరెస్ట్ చేయాలంటే tdp కి ఒక క్షణం పట్టదు, ఏదో ఒక కేసులో పెట్టేవచ్చు లోపల, దానివల్ల వాళ్ళకి మైనస్ జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ అందుకే కరెక్ట్గా ఆయన చేసిన తప్పు నిరూపించిన రోజే అరెస్ట్ చేస్తామని ఆలోచిస్తున్నారే తప్ప వాళ్ళకి అరెస్ట్ చేయడం చేత కాక కాదు, రివెంజ్ తీసుకోవడం అంతకంటే కాదు. ఇక్కడ ఏంటంటే jagan గారు చేసిన తప్పు మళ్ళీ tdp వాళ్ళు చేయకుండా ఉండడం కోసం ఇంతవరకు ఆగుతున్నారు. అందుకే ఒక వ్యక్తిని అంటే 4 సంవత్సరాలు సీఎం అయిన వ్యక్తిని మనం అరెస్ట్ చేసే ముందు ఆలోచించాలి. అది రివర్స్ అయింది, దానివల్ల ఇదంతా మైనస్ అయింది. అదే కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టుగా ycp ఇలాగా 11 సీట్లకు పడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా మించిపోయింది లేదు. ఓటమి గెలుపు అనేది సహజం. గెలవడం కోసం మనం ఏ మంచి పని చేస్తే కరెక్ట్ అవుతుంది అని ఆలోచన మీద వెళ్ళాలి తప్ప ఇప్పుడు కూడా మీకు నెగిటివ్ థాట్స్లోనే ఉన్నారు, అది బయటికి రండి. నేను అంతకుముందు కూడా ఒక 3 months 4 months back కూడా చెప్పాను. ఆ నెగిటివ్ మైండ్ సెట్ని చూస్తే మీకు ఇప్పటికీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, చాలామంది మిమ్మల్ని ఆదరిస్తున్నారు. దాన్ని నిలబెట్టుకొని ఇంకొక 10 మంది సపోర్ట్ చేసే విధంగా పాజిటివ్ ఆలోచనతో వెళ్ళండి. ఇది మీ మంచి కోసమే నేను చెప్తున్నాను, మీకోసం వ్యతిరేకత. ఇక్కడ ఏంటంటే ఎవ్వరు ఏ పొలిటికల్ లీడర్ కానీ మాకు చుట్టాలు కాదు, బంధువులు కాదు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న చుట్టాలు బంధువులకు అసలు చేయము, ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు అందరికీ తెలుసు. సో ఇక్కడ చుట్టాలు కాదు, బంధువులు కాదు, ఫ్రెండ్స్ కాదు, ఏమీ కాదు, ఎవరు బాగా చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు. సో రేపొద్దున మీరు బాగా చేస్తే మీకే సపోర్ట్ చేస్తారు. అలా ప్రజల్లోకి వెళ్ళండి, నెగిటివ్ మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చేసేయండి. నెగిటివ్గా ప్రజలకి ఏదో చేసే వాళ్ళ పార్టీని ఏదో చేసేద్దాం, లేకపోతే పార్టీని వాళ్ళని ఏదో బ్యాడ్ చేసేద్దాం అని అనుకుంటే దానివల్ల మీకు మైనస్ అవుతుంది. చాలా వరకు అవి జరుగుతున్నాయి, సోషల్ మీడియాలో అవే జరగడం వల్ల అది కూడా నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. సో అవన్నీ కాకుండా ప్రజలకి మేలు చేస్తూ మనం నిలబడాలి అని అనుకునే విధంగా చేయగలిగితే బాగుంటుంది. ఈ చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ చేసే తప్పు ఇంకా ఏ ప్రభుత్వాలు చేయకూడదు. ఎందుకంటే అలా చేయడం వల్ల ఎంత మైనస్ అవుతుందో తెలుసు. 151 ఏంటి, 11 ఏంటి, అంతకుముందు పదవి ఏంటి, ఇప్పుడు లేకపోవడం ఏంటి, కనీసం అపోజిషన్ పార్టీలో కూడా ఛాన్స్ లేకుండా అయిపోయిందంటే దానికి కారణం ఏంటి? కేవలం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయడం. ఈ అరెస్ట్ చేయడం ఇంకోటి కూడా నష్టం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇదే అరెస్టు నష్టం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి pawan kalyan గారు వెళ్ళారు కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళలేదని ఇది కూడా tdp కి ఉండిపోయింది. అలాగే ఇదే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని అరెస్ట్ చేయించారు కదని jagan గారికి ycpకి నెగిటివ్ వచ్చింది. ఇదే విధంగా అల్లు అర్జున్ ycp కోసం వెళ్ళి అక్కడ సపరేట్గా వెళ్ళి ఇచ్చేసాడు కదని ఆయనకి నెగిటివిటీ వచ్చింది. అంటే ఒక అరెస్టు వలన ఇంతమందికి కూడా నెగిటివిటీ అనేది రావడము, ఓడిపోవడం అనేది రావడం ఇలా జరుగుతుంది. సో ఇలాంటి మిస్టేక్లు చేయకుండా నిజంగా ఒకటి తప్పు చేసి ఉంటే కరెక్ట్ పాయింట్తో లోపలేయంటే అది చాలా బాగుంటుంది. అది ఏ పార్టీ వాడైనా అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఆ రోజు కరెక్ట్ పాయింట్ లేకపోవడం, ఎలాగైనా సరే ఆయన అరెస్ట్ చేయాలి. ఇంకో ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ మనం వస్తామో రామో, ఒకసారి ఏ చేద్దామో, ఇదే అవకాశమో అని ఎవరైనా ఎదవ సలహా ఇచ్చారేమోనని చెప్పి నాకు ఎప్పటికీ డౌట్. ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు కూడా నేను అదే మాట్లాడుకున్నాను, ఎవరో ఎదవ సలహా ఇచ్చారు, మేబీ మళ్ళీ మనం రాకపోతే ఆ కోరిక తీరదు, సో ఇప్పుడు వేసిస్తే పని అయిపోతుంది అనే ఉద్దేశంతో కూడా అలా వేయించారేమో. అలా వేయించడం వల్ల ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయింది అని ఒక సామెతలాగా మొత్తం అన్నీ పోయాయి. అదే విషయం. కరుణుడు చావుకు 100 కారణాలు, అందులో ఇది మేజర్ కారణం ఇదే, చంద్రబాబు నాయుడుకి అరెస్ట్ చేయడము. 2 years అయింది ఈ రోజుకి, అందుకే ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నొప్పించ అంటే నేను మాట్లాడితే మీకు నొప్పిగా ఉంటే నేనేం చెప్పలేను, దీంట్లో ఆలోచిస్తే అది మీకు చాలా మేలు చేసినట్టే ఉంటుంది. సో తప్పు చేయకుండా రైట్ వేలో వెళ్ళండి, డెఫినెట్గా మళ్ళీ విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.